చిక్కుడు మొక్కల కోసం బలమైన ఫర్టిలైజర్ తయారు చేసుకుందాము. ఇవి రెడ్ రైస్ అండి, ఎర్ర బియ్యము. మనం తిన్నా కానీ చాలా హెల్దీ అంట. నేనైతే మొక్కల కోసం తెప్పించానండి ఈ బియ్యాన్ని. చూడండి ఎలా ఉన్నాయో. మనకి కూడా చాలా హెల్దీ అంటండి, తింటే చాలా బలం అంట. కానీ మనం తినలేమండి, మనం వైట్ రైస్ తినేవాళ్ళం ఈ బియ్యం తినలేము. తింటే మాత్రం చాలా హెల్దీ. నేను మాత్రం మొక్కల కోసం తెప్పించుకున్నానండి ఈ ఎర్ర బియ్యాన్ని. మొక్కలకి చాలా హెల్దీ అండి ఈ బియ్యము. కూరగాయ మొక్కలకి ఇస్తే పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. మొక్కలు కూడా బలంగా పెరుగుతాయండి ఈ ఎర్ర బియ్యం ఇస్తే. అంటే డైరెక్ట్గా ఇవ్వమండి, వీటిని మెత్తగా పౌడర్ చేయాలి. పౌడర్ చేసిన తర్వాత మనం మొక్కలకి ఇవ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని రెడ్ రైస్ని మెత్తగా పౌడర్ చేసుకుందాము. నా దగ్గరుంది 5 మొక్కలేనండి చిక్కుడు మొక్కలు. ఒక చిక్కుడు పాదు ఉంది, దాని తగ్గట్టుగా వేస్తున్నాను మిక్సీ, ఇంక సరిపోతాయి. ఇవి కిందకెళ్ళి మిక్సీ వేసుకొని వచ్చేద్దాము ఈ రెడ్ రైస్ని, ఎర్ర బియ్యాన్ని. ఇది వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ కూడా మొక్కలకి చాలా బలము. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉండడమే కాకుండా కలకల్లాడుతూ ఉంటాయి వర్మీ కంపోస్ట్ ఇస్తే. అంతేకాదండి, పూత పిందె కూడా బాగా వస్తాయి. ఈరోజు మనం వర్మీ కంపోస్ట్ని రెడ్ రైస్ని రెండు కలిపి ఇచ్చేద్దాము చిక్కుడు మొక్కలకి. ఇది నేను కిందకెళ్ళి మిక్సీ వేసుకొని వస్తానండి, మెత్తగా పౌడర్ చేసుకొని వస్తాను. రెడ్ రైస్ని కిందకెళ్ళి మెత్తగా మిక్సీ చేసుకొని తీసుకొచ్చానండి. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఎర్ర బియ్యం అండి తెలుగులో, మామూలుగా అయితే రెడ్ రైస్, రెడ్ రైస్ అనే ఎక్కువగా పిలుస్తారు. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి రెడ్ రైస్ని. ఎర్రగా లావుగా ఉంటాయండి ఈ రైస్. ఇవి మొక్కలకి చాలా బలము. ఇందులో వేస్తున్నా.
నేను పావు కేజీ పైగానే తీసుకున్నానండి రెడ్ రైస్ని. 5-6 మొక్కలు ఉన్నాయి మన దగ్గర చిక్కుడు మొక్కలు, వీటికి సరిపోతుంది. మీ దగ్గర ఎన్ని చిక్కుడు మొక్కలు ఉంటే అన్ని చిక్కుడు మొక్కలకి సరిపోను తీసుకోండి రెడ్ రైస్ని. నేను 6 మొక్కలు ఏమున్నాయి, ఈ 6 మొక్కలకి సరిపోను తీసుకున్నాను. కొంచెం ఎక్కువే ఇవ్వాలండి బలానికి ఇచ్చేటప్పుడు. ఇది వర్మీ కంపోస్ట్ అండి. ఈ రెడ్ రైస్లో వర్మీ కంపోస్ట్ని కూడా కలుపుదాము. ఇప్పుడు రెండు మిక్స్ చేద్దాము, రెడ్ రైస్ని వర్మీ కంపోస్ట్ని. రెండు కలవాలండి, బాగా బాగా కలపాలి. ఈ రెండు ఇవ్వడం వలన మొక్కలకి చాలా బలం అండి. ఇంకా మన చిక్కుడు మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. ఇప్పుడు మాత్రం ఆకులు లేకుండా మొండిగా ఉన్నాయండి చిక్కుడు మొక్కలు. ఇప్పుడు మనం ఈ బలానికి ఈ ఫర్టిలైజర్ ఇస్తే మొక్క నిండా ఆకులు వచ్చి పూత పిందె వచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. అంత బలమైన ఫర్టిలైజర్ అండి ఇది. చెప్పాను కదండి, ఈ రెడ్ రైస్ మనకు కూడా చాలా మంచిది హెల్త్కి. మనం తిన్నా కానీ చాలా హెల్దీ అండి. తినడానికి కష్టమే కానీ తింటే మాత్రం చాలా హెల్దీ. మనం కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాము ఆ బియ్యాన్ని తింటే, తినగలిగితే. చూడండి, రెండు ఇలా మిక్స్ చేయాలి, బాగా కలపాలి. ఇప్పుడు చిక్కుడు మొక్కలకి ఇద్దాము ఈ ఫర్టిలైజర్ని. మన మునగ మొక్క చూడండి ఎన్ని కాయలు కాసిందో. మొక్క చాలా చిన్నదండి, అయినా కానీ కాయలు బాగా కాస్తుంది మునక్కాయలు. మనము మట్టిని అంత మంచిగా కలిపామండి. మట్టిలో అన్ని రకాలు వేయాలండి. అచ్చం మట్టిలో నాటితే మాత్రం ఏ మొక్క కూడా హెల్దీగా ఉండదు. అందుకని మనం మట్టిలో రకరకాలు వేయాలి. ఇప్పుడు మనం టమాటా మొక్కలు నాటుకున్నాం కదండి, అన్ని రకాలేసి. అలాగే విత్తనాలు నాటుకోవాలన్నా కానీ అన్ని రకాలేసి కలుపుకోవాలి. ఏ మొక్కలు నాటుకోవాలన్నా విత్తనాలు నాటుకోవాలన్నా కానీ మనం మట్టిని మంచిగా కలపాలి. అంటే మట్టిలో అన్ని రకాలు వేయాలండి. మట్టి ఇంపార్టెంట్, మొక్కలు నాటాలన్నా విత్తనాలు నాటాలన్నా. చూడండి మనకి కాయలు ఎలా వస్తున్నాయో.
మట్టే కదండి మొక్కకి ఇంపార్టెంట్, అందుకనే కాయలు ఇలా వచ్చాయి. అందుకనేనండి మీకు ఇన్నిసార్లు చెప్పాను, మట్టి చాలా ఇంపార్టెంట్. మనకి మొక్క నిండా పువ్వులు రావాలన్నా లేదా మొక్క నిండా కాయలు రావాలన్నా మట్టి ఇంపార్టెంట్. ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాము. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఇలా హార్వెస్ట్ తీసుకుంటుంటే. ఎన్ని కాయలు వస్తున్నాయో చూడండి మునక్కాయలు. మనం గార్డెన్ వేసుకుంటే ఏవి కొనుక్కునే పని ఉండదండి, మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. కూరగాయలన్నీ మన గార్డెన్లోనే పండించుకోవచ్చు. ఇక్కడ చూడండి రెండు ఉన్నాయి. ఇంక ఈ రెండు పిందెలండి, ఇవి కొంచెం లావ్ అయ్యాక కోసేద్దాము. చూడండి మనకి ఎన్ని కాయలు వచ్చాయో, ఎన్ని మునక్కాయలు వచ్చాయో. పచ్చిమిర్చి కోస్తున్నా. ఇవి కనపడవండి, వెతుకుతూ కొయ్యాలి. ఇవి ఒక మొక్క అండి. చూసారా ఎన్ని వచ్చాయో ఒక్క మొక్కకి. ఇంకొక మొక్క చూపిస్తా మీకు. చూడండి ఎన్ని కాయలు వస్తున్నాయో. మనం రకరకాల లిక్విడ్స్, కంపోస్ట్లు ఇవ్వాలండి. ఆ లిక్విడ్స్ కానీ కంపోస్ట్లు కానీ మార్చి మార్చి ఇవ్వాలి, ఒకే రకం కాకుండా. చూసారా, ఇవి ఇంకొక మొక్కకి. ఇవి చూడండి, ఇవి రెండు మొక్కలకి. మిగతా అన్ని కూడా కోసి చూపిస్తానండి మీకు.